మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
Thank you. కొంచెం మాట్లాడు. Thank you, thank you. Time లేదు బ్రదర్, ఒక్క నిమిషం, టైం లేదు, ఒక్క నిమిషం ప్లీజ్. తరతరాలుగా జీవనోపాధినిస్తున్నటువంటి భూములని రాష్ట్రాభివృద్ధి కోసం త్యాగం చేసిన నా తాడికొండ సోదర సోదరీమణులకు, రక్తమంతా పసుపుతో నింపుకున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, నీతి నిజాయితీతో ముక్కుసూటిగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తున్న శ్రావణ్ కుమార్ గారికి, తెలుగు జాతి అభ్యున్నతి కోసం తన పూర్తి జీవితాన్ని త్యాగం చేసి సహనంతో, పట్టుదలతో అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి రాజర్షి, నాకు నేను అత్యంత అభిమానించే, ఆరాధించే నాయకులు శ్రీ నారా chandrababu naidu గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు. ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూస్తే 2014-19 సంవత్సరంలో రాష్ట్రం విడిపోయిన తర్వాత నారా chandrababu naidu గారు ఏపీ అనే రెండు కళ్ళని, ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం అనే రెండు ప్రాథమిక సూత్రాలతో.